నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి kalvakuntla kavitha హస్తం పార్టీలో చేరడానికి సర్వం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. చాలా పెద్ద ఎత్తునే రాయబారాలు నడుపుతున్నట్టు, అది కూడా తెలంగాణ congress నాయకులతో కాదు, సెంట్రల్లోని congress నాయకులతో రాయబారాలు నడుపుతున్నట్టు, ఆ హస్తం గూటికి చేరడానికి సిద్ధంగా ఉంది అనే వార్తలైతే సోషల్ మీడియాతో పాటు వార్తాపత్రికలలో కూడా వస్తున్నాయి. సీఎం రేవంత్ పిసిసి చీఫ్ దృష్టికి సెంట్రల్ congress తీసుకువచ్చింది. kavitha congress లో చేరడానికి సిద్ధంగా ఉంది. kavithaతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఇదే సరైన సమయం కారు దిగి హస్తం చెయ్యి అందుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు దీనిపై ఒకసారి పరిశీలించి ఒకసారి రిపోర్ట్ అనేది ఇస్తే kavithaను congress వైపు ఆహ్వానించడం, తనకి ఏ పదవి ఇవ్వాలనే దాని మీద సమాలోచన చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ congress నేతలు దీన్ని వద్దని వారిస్తున్నట్టుగా తెలుస్తోంది. కేసీఆర్ కుటుంబ కలహాలకు congress కారణమవుతుందనే తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్లడం ద్వారా కొంత కేసీఆర్ కుటుంబానికి సానుభూతి వచ్చి అది స్థానిక సంస్థలు మున్సిపల్ ఎలక్షన్స్ లో ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలను తీసుకోవద్దని తెలంగాణ congress సెంట్రల్ congress కి చెప్పినట్టుగా కూడా సమాచారం తెలుస్తోంది. ఇక kavitha బాటలో ఆ పార్టీని వీడడానికి కొంతమంది ఎమ్మెల్యేలతో పాటు నాయకులుగా కూడా సిద్ధంగా ఉన్నారని, ఇదే యోచన చేస్తున్నారని, దీనికోసం kavithaతో మాటామంతి కలుపుతున్నారని, కలుస్తున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక లేఖలు, లీకులు కలకలంతో పాటు భవిష్యత్తు కారణము ఏదైతే kavitha మే 2వ తారీఖున రాసిన లేఖ కరెక్ట్గా అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు బయటికి రావడం, దాని మీద చర్చ నడవడం, అమెరికా నుంచి ఫ్లైట్ దిగుతూ దిగుతూనే ఉండడం, ఆ దేవుడి చుట్టూ రాక్షసులు ఉన్నారని మాట్లాడటం, అంటే ఆ రాక్షసులతో తను ఉండడానికి సిద్ధంగా లేను అన్నట్టుకు తెలవడం, kavitha ఒక పార్టీ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుందని ఎంపీ రఘునందన్తో పాటు కొంతమంది మాట్లాడటం, అదే టైంలో congress రేవంత్ రెడ్డి గురించి మాట్లాడిన విధానంని ఆ లేఖలో kavitha మాట్లాడిన తీరు హస్తంగూటికి చేర్చడానికి సిద్ధంగా ఉందని, షర్మిల ఏదైతే పాదయాత్ర పేరుతో కాస్తో కూస్తో క్యాడర్ని తమ వైపు తిప్పుకొని congress పార్టీలో ఎలా విలీనం చేసిందో పదవి కోసం, అదే పదవి కాంక్షతో ఉన్న kavitha congress కి వెళ్ళడానికి సిద్ధంగా ఉందని రావడం. ఎందుకంటే కేటీఆర్ ఎట్టి పరిస్థితిలో కూడా బీఆర్ఎస్ పార్టీని తన చేతుల్లో నుంచి జార్చి kavithaకు అప్పగించడానికి సిద్ధంగా లేడు. ఈ నేపథ్యంలోనే తన సొంతంగా రాజకీయంగా ప్రభావం చూపుతూ ఎదగాలి అనుకునే kavithaలో ఉన్న ఆసే కారు దిగి హస్తం గూటికి చేరడానికి కారణమవుతుంది అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఇక అదే సమయంలో సొంత అడుగుల దిశగా kavitha పావులు కలుపుతోంది. క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అమెరికా నుంచి వస్తున్న kavithaకు ఘన స్వాగతం పలకడానికి వచ్చిన క్యాడర్ కానీ ప్రజలు కానీ ఎక్కడ కేసీఆర్ ప్లకార్డ్ లేదు, మొత్తం kavitha ప్లకార్డులతో పాటు కాబోయే నాయకురాలు అంటూ కూడా అక్కడ మాట్లాడిన వ్యాఖ్యలు, చేసిన జిందాబాదులు చాలా క్లియర్ గా kavitha ఇండివిజువల్ గా తను పట్టు సాధించేందుకు పావులు కదుపుతోంది క్షేత్రస్థాయిలో అనేది చాలా క్లియర్ గా అర్థమవుతూ వచ్చింది. గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి పెడుతోంది. సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. కార్మికులతో, కోఆర్డినేటర్లతో భేటీ అవ్వడమే కాదు, నియామకం కూడా చేస్తుందని తెలుస్తోంది. కేసీఆర్ కు లేఖాస్త్రం సంధించి ధిక్కార స్వరాన్ని వినిపించిన ఆయన తనయురాలు kavitha congress అధిష్టానంతో రాయబారం నడిపిస్తారా? ఆ పార్టీలో చేరేందుకు ప్రయత్నం చేశారా? ప్రస్తుత పరిస్థితుల్లో congress అధిష్టానం అందుకు నో చెప్పిందా? ఈ ప్రశ్నలకు అవును అంటున్నాయి congress లోని కొన్ని టీంలు. అలాగే లీకుల ద్వారా బీఆర్ఎస్ లో కలకలం నెలకొన్న వేళ ఓ వ్యక్తి ఇచ్చిన సమాచారం, అంటే ఓ మధ్యవర్తి ద్వారా ఆమె congress అధిష్టాన్ని సంప్రదించినట్టుగా కూడా తెలుస్తున్నాయి. ఇటీవల 2-3 రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి చీఫ్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలో మకాం వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో kavitha ప్రతిపాదనను congress అధిష్టానం పెద్దలు వారిద్దరి దృష్టికి తీసుకువచ్చారని, అయితే ప్రస్తుత పరిస్థితిలో ఆమెను చేర్చుకోవడం మంచిది కాదని వారిద్దరు అభిప్రాయపడుతున్నట్లు వివరించారు. పార్టీలో kavithaను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబాలకు కలహాలకు కాంగ్రెసే కారణమనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుందని చెప్పారు. కానీ దీనికంటే ఎక్కువగా రేవంత్ రెడ్డికి kavitha గురించి బాగా తెలుసు. ఇసుంటారా అంటే ఇల్లంతా నాదే అనే రకం. congress పార్టీలో గనక కొంత అవకాశం ఇచ్చి తెలంగాణలో రానిచ్చిన రేవంత్ రెడ్డికి శటగోపం పెట్టినా కూడా, కుచ్చుటోపీ పెట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఈ నేపథ్యంలో kavithaకు ఆదిలోనే అంతాన్ని చూపించాలి, అవకాశం ఇవ్వకూడదు అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా అదే స్వరంతో congress లోకి అడుగుపెట్టి congress సీనియర్ నేతలందరినీ కూడా కాదనుకొని తెలంగాణ congress కి రేవంత్ రెడ్డి మించిన నాయకుడు లేడు అనిపించుకునేలాగా చేసి ముఖ్యమంత్రి సీట్ని కైవసం చేసుకున్నారు. రేపు గనక kavithaకు అవకాశం దక్కితే ఇప్పటికే ప్రజలకు కావాల్సిన హామీలను నెరవేర్చలేదు, జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేడు, ప్రజలకు నచ్చజెప్పడం చేత కావట్లేదు. వీటన్నిటి నేపథ్యంలో కేసీఆర్ కూతురుగా తనకు ముఖ్యమంత్రి సీట్ ఇస్తే తన సింపతితో ప్రజలను మెస్మరైజ్ చేస్తానని తన సీటుకే kavitha ఎసరు పెట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించిన రేవంత్ రెడ్డి మొదటిలోనే kavithaకు చెక్ పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా తెలంగాణ congress లోకి kavithaను తీసుకోవడానికి రేవంత్ రెడ్డి సిద్ధంగా లేడు అనే విషయం కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. కానీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి kavitha బెయిల్ విషయంలో ఎప్పుడైతే కపిల్ సిబల్ ప్రయత్నం చేశారో అప్పుడే kavithaకు congress తో సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయంటూ కూడా సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఆ వార్తలకు ఆజ్యం పోస్తూ ఇప్పుడు kavitha congress లో వెళ్ళడానికి సర్వం సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక అదే అదునుగా బీఆర్ఎస్ లో తాజా పరిణామాలను గమనించి, అంటే కేటీఆర్ కి నోటీసులు రావడం, కేసీఆర్ కి నోటీసులు రావడం, అవినీతి మీద ఎంక్వైరీలు జరగడంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్న చందాగా కొంతమంది ఎమ్మెల్యేలు, నాయకులు congress లోకి వెళ్ళిపోతే బెటరు, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, దానివల్ల మా మీద ఎంక్వైరీలు జరగకుండా ఉంటాయి అనే విధంగా kavithaతో పాటు congress లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు అని తెలుస్తోంది. ఏదేమైనా కానీ kavitha congress పార్టీలోకి చేరడానికి సర్వం సిద్ధమవుతుందా? అలాగే రాయబారం నడుపుతోందా? ఢిల్లీలో ఉన్న రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్తో అధిష్టానం ఏం చర్చిస్తోంది? జూన్ 2న కొత్త పార్టీతో రాబోతోందా, లేదా జూన్ 2న congress పార్టీలో తను జాయిన్ కాబోతున్నట్టు చెప్తోందా? వెన్నుపోటు పొడవడానికి కేటీఆర్కి కేసీఆర్కి kavitha అన్ని రకాలుగా సిద్ధమైపోయిందా? లిక్కర్ స్కామ్లో తాను అరెస్ట్ అయిన నేపథ్యంలో కేటీఆర్ స్పందించిన తీరు నచ్చకపోవడంతోనే ఆ పార్టీ నాయకులు అనుసరించిన విధానంతోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం kavitha పాకులాడుతుందా? షర్మిలలాగే తెలంగాణలో kavitha మారబోతుందా అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. kavitha పార్టీ మారితే కేసీఆర్ ఏం చేస్తారనుకుంటున్నారు అనేది కూడా కామెంట్స్లో పెట్టేయండి.
ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.